Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? I have mentioned personal reading charges also. So reunion manifestation remedies కావాలన్నా, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో మేనిఫెస్టేషన్ ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు. ఓకేనా? చాలామంది తెలియదు మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ద్వారా మనం అనుకున్నది సాధించగలుగుతామా లేదా అనే కొన్ని డౌట్స్ ఉంటాయి. సో దానికి సంబంధించి, so if you are having any doubts regarding manifestation techniques, please contact me at 8522982420. సరేనా? ఓకే. ఇంకా ఎవరికైనా పూర్తి జాతకం కావాలి, టోటల్ హారోస్కోప్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంకా వచ్చేసి ఎవరికైనా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ లేకపోవడము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఓకేనా? సో రిలేషన్షిప్ ఇష్యూస్, సో ఏదైనా సరే మీకు వీటికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే, వీటికి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? సరే, మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం మనం చూద్దాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం. ఈరోజు ఏకాదశి, శతభిష నక్షత్రం. ఓకేనా? సో ఈరోజు కన్యా రాశి వాళ్ళకి చెప్తాను. కన్యా రాశి వాళ్ళు వచ్చేసి సూర్య ధ్యానం శ్రేయస్కరం, సూర్య ధ్యానం చేసుకోండి. సో మకర రాశి వాళ్ళు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. సరేనా? ఓకే, సరే, మనం వీడియో స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot reading. So మీ మీ పార్ట్నర్స్ని మీరు విజువలైజ్ చేసుకోండి, ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సరేనా? మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ఫేసు, మీ partner date of birth visualize చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. The star, the empress, okay, ace of swords, four of swords, eight of wands, the lovers card, Eight of Swords, the Fool card. Okay, so ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఒకప్పుడు ఇక్కడ ఎలా ఉందంటే, ఒకప్పుడు మీతో మీరు చాలా ప్లెజరబుల్గా, ఎంజాయబుల్గా, అంటే మీకు మీరు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న పర్సన్ మీరు. అంటే ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆలోచనలు లేకుండా, ఏ టెన్షన్ లేకుండా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసే లైఫ్ మీది. అలాంటి పర్సను, ఇండివిజువల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. సో ఇలాంటి మిమ్మల్ని చూసి ఈ పర్సన్ చాలా నేర్చుకున్నారనేది కనబడుతుంది. మీరు తన లైఫ్లో మిమ్మల్ని కలిసిన తర్వాత ఈ person life full of change అయిపోయింది. తను చూసే విధానం చేంజ్ అయిపోయింది, తన వే ఆఫ్ థింకింగ్, ఆలోచన విధానం చేంజ్ అయిపోయింది. ఎలా సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలి, ఎలా ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేయాలి, ఎలా కష్టపడి సంపాదించిన దాన్ని అనుభవించాలి, ఇవన్నీ మీ నుంచి చాలా విషయాలు నేర్చుకున్నారు. అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది మిమ్మల్ని చూసి ఆ పర్సన్. అంటే ఈ పర్సన్ మీ నుంచి అని చెప్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఏంటంటే మీరు తనతో రూడ్గా మాట్లాడారు, మీరు మాట్లాడింది వాస్తవమే కావచ్చు, బట్ మీరు చాలా హార్ష్గా తనతో గొడవ పడ్డారు అనేది కనబడుతుంది పాస్ట్లో. సో ఎందుకు చేశావు అంటే why you did this to me. So ego clashes, డెఫినెట్గా ఈగో క్లాషెస్ కూడా అయినాయి మీ ఇద్దరి మధ్యలో, మాట మాట పెరిగింది. అంటే ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ కూడా అయినాయి, మాట మాట పెరిగాయి ఈ ఇద్దరి మధ్య. నేనేంటి అనేది చూపించారు. మీకు మీ పర్సను స్టాండ్ తీసుకొని రూడ్గా బిహేవ్ చేశారనేది కనబడుతుంది, రూడ్గా ట్రీట్ చేశారు. ఎందుకంటే మీ మాటల్లోనూ మీరు చెప్పింది వాస్తవమే, ముక్కుసూటిగా మాట్లాడారు, కానీ ఆ నిజాలు ఎప్పటికీ ఎదుటి వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. సో అందుకని మీ పార్ట్నర్కి మీకు మధ్య ఒక ఈగో క్లాషెస్ వల్ల నో కాంటాక్ట్ సపరేషన్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. సరే, ఇంకా చూద్దాం మనం ఎనర్జీస్ వచ్చేసి. సో వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నరు వీళ్ళు డెఫినెట్గా ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక న్యూ ఐడియాస్ వేస్తున్నారు అనమాట. ఓకేనా, ఒక క్లారిటీ అనేది తీసుకోవాలనుకుంటున్నారు, తను ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, డివైన్ని కూడా ప్రే చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు డెఫినెట్గా. సో యాక్షన్ మోడ్లో కూడా ఉంటున్నారు, బట్ ఒక సరైన ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. తను ఏదో తన ఫీలింగ్స్ని ఒక యాక్షన్ తీసుకొని చెప్పాలనుకుంటున్నారు. ఆల్రెడీ తను ఈ టైంలో మీకు మెసేజ్ పెడితే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో, మళ్ళీ మీరు హర్ట్ అవ్వాల్సి ఉంటుంది. అందుకని తను మెసేజ్ ఆరు కాల్ చేయట్లేదు డెఫినెట్గా. సో మీతో కమ్యూనికేషన్ చేయాలన్నా చేయట్లేదు, మీ నుంచి రెస్పాన్స్ వస్తుందో రాదో అని, మళ్ళీ తను హర్ట్ అవ్వాల్సి వస్తుంది. అంటే మీరు యాక్షన్ ఏమవుతుందో, మీరు రిప్లై ఎలా ఉంటుందో అని తను మెసేజ్ పెట్టలేదు. మీ నుంచి తనకు రిప్లై రాకపోయినా తను తట్టుకోలేరు. అందువల్ల ఒక క్లారిటీ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే నేను నీ లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయినా, దేనికోసం మూవ్ ఆన్ అయినా సరే నీ ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నాను. అంటే మెంటల్గా మీ ఆలోచన వాళ్ళకి చాలా ఉన్నాయి. Because of soulmate connection ఇది కనబడుతుంది. తను సోల్మేట్ కనెక్షన్ అనేది తను ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ముందు అంటే వీళ్ళకు ముందు తెలియదేమో, మీ నుంచి మూవ్ ఆన్ అయిన తర్వాత ఇప్పుడు తెలుసుకుంటున్నారు మీ సోల్మేట్ కనెక్షన్ అని, అవునా? సో మీ ఆలోచన నుంచి నేను బయటకు రాలేకపోతున్నాను. మీ పర్సన్ చాలా మొండి వ్యక్తి అండి. ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండవచ్చు, అన్మ్యారీడ్ అయినా తన ఫ్యామిలీ కోసము మూవ్ ఆన్ అయ్యారు మీ నుంచి పాస్ట్లో. తన ఫ్యామిలీ కోసమే మూవ్ ఆన్ అయ్యారు పాస్ట్లో. అది మీకు చెప్పినా చెప్పకపోయినా నా మనసులో ఏముందో నీకు తెలుసు అని చెప్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. అంటే నీకెంత ప్రేమ ఉందో మీ పర్సన్ కూడా అంతే ప్రేమ ఉంది అనేది కనబడుతుంది. సో ఇదైతే లైక్ చేసి క్లెయిమ్ చేసుకోండి, సరేనా? సో ఇంకా ఏంటంటే చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్ అని కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య రిలేషన్ బ్రేకప్ అయినా, బ్రేకప్ అయ్యి అది 3 weeks or 3 months అవుతుంది, లేదంటే 2 weeks or 2 months అవుతుంది. 4 to 5 months, కొంతమంది విషయంలో 6 years కూడా కనబడుతుంది. సో ఎందుకు తను మీ లైఫ్ నుంచి ప్రక్కకు వెళ్ళిపోయారు, మీ పైన ప్రేమ ఉన్నా కూడా అనేది సిచ్యువేషన్ ఏంటి అనేది మీకు తెలుసంట. అదేంటో చూద్దాం మరి. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు మీ యాక్షన్ని గమనిస్తున్నారు డెఫినెట్గా. మీరు ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటున్నారు, మీరు కోపంగా ఉన్నారు. దానికోసం మీరు తనకు బుద్ధి రావాలని, తన తప్పు తను తెలుసుకోవాలని ఉన్నారు. మీరు ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు, అంటే మీరు ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. బట్ ఈ పర్సన్కి తెలుసు మీకు కూడా తన మీద ప్రేమ ఉంది. తను ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది తన భయం. ఇదొక రీజన్ వల్ల తను మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయలేదు. బట్ తనకు మీ మీద ప్రేమ ఉంది, ఓకేనా? తనకు మీ మీద ప్రేమ ఉంది, ఎమోషన్స్తో ఫీల్ అవుతున్నారు, కానీ మీ మనసు కూడా తెలుసు, ఓకేనా? తనకు మీ మీద ప్రేమ ఉందా లేదా, తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది మీ మనసుకు తెలుసు. మీరు ఎమోషన్ అండ్ మీ పర్సనల్ ఎమోషనల్ ఇక్కడ, ఓకేనా? అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ నుంచి ఒక సిగ్నల్ కోసం మీ నుంచి ఒక వెయిటింగ్ అన్నమాట. ఇంకా కూడా మీరే ఎఫర్ట్ పెట్టాలి. ఇక్కడ ఎలా ఉందంటే మీరు తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న, తను మీ నుంచి, మీరు తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, తను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇట్లా ఉందన్నమాట. తను ఏంటంటే మీరు ఎనర్జీస్ ఇవ్వకపోతుంటే, మీరు ఇంట్రెస్ట్ చూపించలేకపోతుంటే నేను మీకు ఇంపార్టెంట్ కాదా అని ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మీ ఎనర్జీస్ అందట్లేదు కదా, మీ ఇంట్రెస్ట్ చూపించట్లేదు కదా, సో అందుకనే వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఇక్కడ, అంటే నేను నీకు ఇంపార్టెంట్ కాదా అని. సో అంటే can I not important for you అని అంటున్నారు అనమాట. ఎందుకో మీరు తనని దూరం పెడుతున్నారు, దానివల్ల తను ఫియర్ఫుల్ ఎనర్జీస్లో కనబడుతున్నారు. అందుకని తను కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు. మీరు కూల్ అయిన తర్వాత తను కాల్ ఆర్ మెసేజ్ చేద్దాం అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మీరే కాదు, తను కూడా చాలా టైం అండ్ ఎనర్జీ ఇన్వెస్ట్ చేశారు. సో నేను నీకు ఇంపార్టెంట్ కాదా అని చెప్పేసి అంటున్నారు అనమాట. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే when I met you my life changed completely. అంటే మేము మీతో పరిచయం ఏర్పడిన తర్వాత వాళ్ళ లైఫ్ ఫుల్ ఆఫ్ చేంజ్ అయిపోయింది అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ. సో ఇంకా చూద్దాం వాళ్ళు ఏమనుకుంటున్నారో. ఇక్కడ మీరు ఏంటంటే తన బిహేవియర్ మార్చుకోమని చెప్పారు, ఫైనాన్షియల్గా గ్రో అవ్వమని కోరుకున్నారు, తనను ఒక మంచి దారిలో పెట్టమని కోపడ్డారు, మంచి దారిలో పెట్టాలని చెప్పేసి కోపడ్డారు. ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ జరిగాయి నో కాంటాక్ట్ సపరేషన్ తర్వాత. మీరు ఏదైతే కోరుకున్నారో తను అలా మారారు. ఒకవేళ మీతో రిలేషన్లో ఉన్నప్పుడు తనకు జాబ్ లేదు, ఒక కేరింగ్ లేదు, ఒక ఫ్యూచర్ గోల్స్ లేవు, ఒక బాధ్యత లేదు, ఒక బ్యాడ్ ఫ్రెండ్ సర్కిల్, ఇట్లాంటి మైండ్ సెట్లో ఉన్న ఈ పర్సన్ మీరు చాలా మార్చారు. ఈరోజు తను పూర్తిగా కానీ ఎంతో కొంత చేంజ్ రావడానికి తను ఏంటి మేబీ కెరియర్ పరంగా స్టాండ్ తీసుకుని జాబ్ చేస్తుండొచ్చు, బిజినెస్ పరంగా గ్రోన్ అయి ఉండవచ్చు, ఏదో ఒక విధంగా ఒక అచీవ్మెంట్ అయితే సాధించారు వాళ్ళు. ఓకేనా? దీనికి అంతటి కారణం మీరు. సో ఇప్పుడు మీరు తన లైఫ్లో లేరు. సో అందుకని చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా స్ట్రెస్ఫుల్ లవ్ గడుపుతున్నారు. నువ్వెందుకు దూరం అయ్యావు, నువ్వు నన్నెందుకు దూరం పెట్టావు అనేది కనబడుతుంది. సో అలాంటి ఎనర్జీలో ఇప్పుడు మీ పర్సన్ ఉన్నారనమాట. సో ఏదేమైనా సరే మళ్ళీ రిస్క్ తీసుకోవాలి, రిలేషన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాగైనా సరే ఒక మళ్ళీ న్యూ సైకిల్ స్టార్ట్ చేయాలి, ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మీతో ట్రావెల్ చేయాలి. సో తప్పు నాదే ఉంది, నేను ఒప్పుకుంటున్నాను అని కూడా కొంతమంది అంటున్నారు ఇక్కడ. సో కొంతమంది పార్ట్నర్స్. సో ఈ ఎనర్జీస్ ఎవరు చూసుకోండి, సరేనా? నేను రాశుల పరంగా కూడా ఒకసారి చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు, మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు, కన్యా రాశి వాళ్ళు కూడా కనబడుతున్నారు. ఓకేనా? సో సరే, సో చూద్దాం. ఇక్కడ last bottom of the card కూడా అదే ఉంది చూడండి. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతున్నారు, చాలా ప్రెషర్ ఉంది ఇప్పుడు వీళ్ళు. ఏంటంటే మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు కదా. సో ఇక్కడ ఏంటంటే మీకు మీ పర్సన్ ముందు ఎమోషన్స్ ఉన్నాయి, కాకపోతే మీరు షో ఆఫ్ చేయట్లేదు. మీ పర్సన్ ఏమో షో ఆఫ్ చేయాలనుకుంటున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అనమాట. ఓకేనా? సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఒక 20 to 30% me energies మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.